Hello friends, welcome to my channel. ఈరోజు మనము ఒక అవార్డు గురించి డిస్కస్ చేద్దాము. చాలా చాలా ఇంపార్టెంట్ అవార్డు. అది ఏంటంటే కొండా లక్ష్మణ్ బాపూజీ అవార్డు. ఇది ఈ యొక్క వీడియోలో వచ్చే ఇన్ఫర్మేషన్. మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో పూర్తిగా చూడండి, చివరి వరకు చూడండి. ఇన్ఫర్మేషన్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి. ఫస్ట్ మనం వెల్ది రేఖ పేరు ఎప్పుడైనా విన్నారా మీరు? వెల్ది రేఖ ఈమె ఫస్ట్ ఉమెన్ చేనేత రంగానికి సంబంధించి ఈమె కొండా లక్ష్మణ్ బాపూజీ గారి అవార్డు అనేది అందుకున్నారు. ఈ ఆమె గురించి, ఆమె ఎక్కడ వారు అని అంటే రాజన్న సిరిసిల్ల జిల్లాకు చెందినవారు. ఓకే, ఫస్ట్ ఆమె గురించి డిస్కస్ చేయబోయే ముందు మనము ఈ యొక్క కొండా లక్ష్మణ్ బాపూజీ అవార్డు అనేది ఏ రంగాల్లో అనుభవజ్ఞులైన వారికి ఇస్తారు, ఎప్పటి నుండి ప్రదానం చేస్తున్నారు, అవన్నీ మనము ఇప్పుడు డిస్కస్ చేద్దాము. ఈ కొండా లక్ష్మణ్ బాపూజీ అవార్డు అనేది మనకు ఆగస్టు 7, 2015 నుండి స్టార్ట్ చేశారు. ఆగస్టు 5, 2015 నుండి స్టార్ట్ చేశారు. మరి ఆగస్టు 7నే ఎందుకు ఇస్తున్నారు అని అంటే ఆగస్టు 7న మనకి ఒక ఇంపార్టెన్స్ ఉంది. ఏంటి అని అంటే జాతీయ చేనేత హస్తకళ దినోత్సవం. జాతీయ చేనేత హస్తకళ దినోత్సవం ఈ రోజు యొక్క ప్రత్యేకత కాబట్టి మనకి ఈ యొక్క అవార్డుని ప్రదానం చేస్తున్నారు. మనకి ఈ యొక్క అవార్డు అనేది ఎవరికి ఇస్తారు? హస్తకళాకారులు ఉంటారు కదా, లేదా చేనేత కళాకారులు ఉంటారు కదా, వారికి వీవింగ్ మరియు డిజైనింగ్ విభాగాలలో ప్రముఖులైన వారికి ఈ యొక్క అవార్డు అనేది, లేదా సేవలిచ్చే వ్యక్తులకు ఈ యొక్క అవార్డు అనేది అందజేస్తారు లేదా ప్రదానం చేస్తారు. మరి ఈ యొక్క అవార్డుకు ఉండాల్సిన అర్హతలు ఏంటివి అని అంటే వీవింగ్ మరియు డిజైనింగ్ అని చెప్పుకున్నాం కదా, వీటిలో అవార్డు పొందడానికి గల అర్హతలు ఉన్నాయి. ఏంటో చూద్దాము. వీవింగ్లో కనీసం వయసు ఎంత ఉండాలి అని అంటే 30 ఇయర్స్ ఉండాలి. ఈ 30 ఇయర్స్ ఎలా క్యాలిక్యులేట్ చేస్తారు అని అంటే డిసెంబర్ 31 నుండి 2024 వరకు, డిసెంబర్ 31 to 2024 వరకు మనకి ఈ యొక్క వయసుని క్యాలిక్యులేట్ చేస్తారు. అదేవిధంగా ఇది వీవింగ్ వారికి. మరి డిజైనింగ్లో ఎంత అని అంటే 25 ఇయర్స్ ఉండాలి. మరి అనుభవం ఎంత ఉండాలి అని అంటే వీవింగ్లో 10 ఇయర్స్ అనుభవం ఉండాలి, డిజైనింగ్లో 5 ఇయర్స్ అనుభవం ఉండాలి. ఈ విధంగా ఈ అవార్డు పొందాలి అని అంటే ఈ యొక్క అర్హతలు అనేవి ఉండాలి. మరి మనకి ఈ అవార్డు అనేది ఇస్తారు అని చెప్పుకున్నాం కదా. మరి ఈ అవార్డుని ఎవరు ప్రదానం చేస్తున్నారు? మనకి రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము ఆగస్టు 7న ఈ యొక్క అవార్డుని ప్రదానం చేస్తుంది. ఓకేనా? మరి కేంద్ర జౌళి శాఖ మంత్రిగా మనకి ఎవరు ఉన్నారు అని అంటే గిరిరాజ్ సింగ్ గారు ఉన్నారు. గిరిరాజ్ సింగ్. ఈ అవార్డు గురించిన వివరాలు తెలుసుకున్నాం కదా, మనము ఇంతకుముందు డిస్కస్ చేసాం కదా. వెల్ది రేఖ, ఈమె మనకి చేనేత విభాగంలో ఫస్ట్ ఉమెన్ అని చెప్పుకున్నాం కదా. ఈమె పీతాంబరి పట్టు శారీని మనకి పీతాంబరి పట్టు శారీని నేశారు. ఎన్ని డేస్లలో అంటే 45 డేస్లో పీతాంబరి పట్టు శారీని ఈమె మరియు తన భర్త ఇద్దరూ కలిసి 45 డేస్లో శారీని అనేది రెడీ చేశారు. ఈ యొక్క శారీ ఎలా ఉంటుంది అని అంటే కింద మనకి శారీ బార్డర్లో మనకి కళాతోరణం ఉంటుంది కదా, కాకతీయుల కళాతోరణానికి సంబంధించిన ఈ చిత్రాలు కింద బార్డర్లో వస్తాయి. అదేవిధంగా చీర యొక్క కొంగులో మనకి రాజన్న సిరిసిల్ల జిల్లాకు చెందిన వేములవాడ ఉంటుంది కదా, వేములవాడలో మనకి కోడెను మొక్కే సాంప్రదాయం ఉంది కదా, ఆ కోడెను మొక్కే సాంప్రదాయానికి చెందిన చిత్రాలు అనేవి కొంగులో నేశారు. ఇవి శారీకి సంబంధించిన వివరాలు. అదేవిధంగా ఈ యొక్క శారీ ఎలా ఉంటుందంటే 48 ఇంచుల వెడల్పు ఉంటుంది, 5 మీటర్ల పొడవు ఉంటుంది. మరి ఎంత బరువు ఉంటుంది అని అంటే 605 గ్రాముల బరువు ఉంటుంది. ఓకేనా? మరి అవార్డుకి పొందిన వారు ఏమైనా నగదు బహుమతి ఉంటుందో అని అంటే ఉంటుంది. ఎంత అని అంటే 25,000 బహుమతి ఉంటుంది, మేమంటో ఇస్తారు. అదేవిధంగా సర్టిఫికేట్ కూడా ఉంటుంది మరియు షాల్ని కూడా ప్రదానం చేస్తారు. ఇది ఈ అవార్డుకి సంబంధించిన విశేషాలు. అదేవిధంగా ఇందులో ఈ అవార్డులో ఇంకేమైనా మిస్సింగ్ పాయింట్స్ కనుక ఉంటే కామెంట్స్లో తెలియచేయండి. మరియు ఇక్కడ ఒక క్వశ్చన్ అడుగుతాను. టెక్స్టైల్ క్యాపిటల్ ఆఫ్ ఇండియా అని ఏ నగరాన్ని పిలుస్తారు? Textile capital of India. Okay, ఆన్సర్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఓకే, ఇన్ఫర్మేషన్ కనుక నచ్చినట్లయితే షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసము మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.